Hi, welcome to Aarush Eduzone. మరి ఈ క్లాస్లో ఈ వారం జరిగినటువంటి ముఖ్యమైనటువంటి కరెంట్ ఎకానమీ అంశాలన్నీ డిస్కస్ చేయబోతున్నాం. మరి రానున్నటువంటి తెలంగాణ కానీ ఆంధ్ర కానీ గ్రూప్ టూకి ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులకు ఖచ్చితంగా కరెంట్ ఎకానమీ మీద ఎక్కువ ఫోకస్ చేయాలి. మీరు ప్రశ్నలు గమనించినట్లయితే, గతంలో ప్రశ్నలు కానీ రీసెంట్గా గ్రూప్ వన్ ప్రశ్నలు కానీ గమనించినట్లయితే స్టాటిక్ పార్ట్ నుంచి వచ్చేటువంటి ప్రశ్నలు కనీసం టెన్ పర్సెంట్ కూడా ఉండట్లేదు. నైంటీ పర్సెంట్ క్వశ్చన్స్ అన్ని కూడా కరెంట్ ఎకానమీ పాయింట్ ఆఫ్ వ్యూలో, budget economic surveys point of వ్యూలో వస్తున్నాయి. కాబట్టి మూస పద్ధతిలో మనం అవే పంచవర్ష ప్రణాళికలు, అదేవిధంగా పేదరికము, నిర్వచనాలు ఇట్లా చదువుకుంటూ పోతే మాత్రం మనం సక్సెస్కి ముందుకు వెళ్ళడం కంటే వెనక నడుస్తున్నట్టు అవుతుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా కరెంట్ ఎకానమీ మీద ఫోకస్ అయితే చేయండి. సైన్స్ అండ్ టెక్నాలజీ విషయంలో కూడా కరెంట్ అంశాల మీద ఫోకస్ చేస్తేనే ఎక్కువ మార్కులు వచ్చేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా ఇప్పుడు నేను ఏదైతే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానో ఈ కంప్లీట్ మెటీరియల్ మీకు కావాలనుకున్నప్పుడు Aarush Eduzone యాప్లో ఫ్రీ మెటీరియల్స్లో మీకు అందిస్తాను. మీరు అక్కడి నుంచి డౌన్లోడ్ చేసుకుని ప్రింట్అవుట్ కూడా తీయించుకోవచ్చు. ప్రతి వారం జరిగేటువంటి ముఖ్యమైనటువంటి current affairs, economy point of వ్యూలో కరెంట్ ఎకానమీ అంశాలన్నీ కూడా నేను ప్రతి వారం మీకు అందిస్తాను. ఖచ్చితంగా యాప్ డౌన్లోడ్ చేసుకుని ఉచితంగా ఈ యొక్క మెటీరియల్ అయితే పొందండి. అదేవిధంగా మనం ఎకానమీ మెంటార్షిప్ స్టార్ట్ చేస్తున్నాము ఉగాది నుంచి. Complete classes, complete schedule, complete material, current economy classes, అదేవిధంగా లైవ్ క్లాసెస్ కంప్లీట్గా ఎకానమీలో మీకు ఫుల్ మంచిగా అంటే స్కోర్ చేసే విధంగా మేము డిజైన్ చేసినటువంటి కోర్స్ తెలుగు ఇంగ్లీష్ మీడియంలో సపరేట్గా లాంచ్ చేస్తున్నాము. ఎకానమీ మెంటార్షిప్ ఫీజు కేవలం థౌసండ్ రూపీస్ ఉంటుంది, తెలుగు మీడియంకైనా సప ఇంగ్లీష్ మీడియంకైనా. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. సో మరి ఇక్కడ ఈ వారం కరెంట్ అఫైర్స్, కరెంట్ ఎకానమీ అంశాలు కనుక చూసుకున్నట్లయితే ముఖ్యమైనటువంటి అంశాల్లో ఒకటి, ఫిబ్రవరి చివరి నాటికి, లాస్ట్ మంత్ ఫిబ్రవరి చివరి నాటికి భారతదేశం యొక్క ద్రవ్య లోటు పదిహేను లక్షల కోట్లు. భారతదేశం యొక్క ద్రవ్య లోటు అనేది పదిహేను లక్షల కోట్లు ఉందని చెప్పేసి మనకు ఆ కేంద్ర ప్రభుత్వం తెలియజేసింది. ఎంత ఉందంటే పదిహేను లక్షల కోట్లు. భారతదేశం యొక్క ద్రవ్య లోటు పదిహేను లక్షల కోట్లు ఉందని కేంద్ర ప్రభుత్వం తెలియజేసింది. అసలు ద్రవ్య లోటు అంటే ఏంటి అంటే ప్రభుత్వ రాబడి వ్యయము, రాబడి వ్యయానికి మధ్య ఉన్నటువంటి డిఫరెన్స్ ఏదైతే ఉంటుందో దాన్ని ద్రవ్య లోటు అంటాము. ఆ ద్రవ్య లోటు ఎంత ఉందని అఫీషియల్గా అనౌన్స్ చేసిందంటే పదిహేను లక్షల కోట్లు ఉంది. మరి వివరాలు చూసినట్లయితే ఫిబ్రవరి చివరి నాటికి భారతదేశం యొక్క ద్రవ్య లోటు పదిహేను లక్షల కోట్లు ఉందని మనకు కేంద్ర ప్రభుత్వం తెలియజేయడం జరిగింది. బడ్జెట్లో సవరించినటువంటి వార్షిక లక్ష్యం పదిహేడు పాయింట్ ముప్పై ఐదు లక్షల కోట్లు. అంటే లాస్ట్ బడ్జెట్లో మనకి ద్రవ్య లోటు ఎంత ఉంటుందని సవరించారు? పదిహేడు పాయింట్ మూడు ఐదు లక్షల కోట్లు ద్రవ్య లోటు ఉండబోతుంది కమింగ్ ఆర్థిక సంవత్సరానికి అని చెప్పి భారత ప్రభుత్వం సవరించి నిర్ణయించింది. అంతకుముందే సవరించి నిర్ణయించడం ఏంటి అంటే ఒక రా ఒక బడ్జెట్లో ద్రవ్యలోటు ఎంత ఉండబోతుందో అనేటువంటి ముందు ఎక్స్పెక్ట్ చేసి బడ్జెట్లో తెలియజేస్తారు. కానీ దాంట్లో ఏమైనా మార్పులు వస్తే మళ్ళీ సవరిస్తారనమాట. అలా సవరించింది ఎంత అంటే పదిహేడు పాయింట్ మనకి ముప్పై ఐదు లక్షల కోట్లు అయితే ఫిబ్రవరి ఎండింగ్ నాటికి ఫిబ్రవరి ఎండింగ్ నాటికి దీని ఎంతవరకు వచ్చిందంటే పదిహేను లక్షల కోట్లు వచ్చింది. అంటే ఆర్థిక సంవత్సరం ఎప్పుడుతో ముగుస్తుంది మనకి? మార్చ్ థర్టీ ఫస్ట్తో ముగుస్తుంది. అంటే ఇంకొక నెల నెల ఉందనగా మనకి ఎంత ద్రవ్యలోటు వచ్చింది? పదిహేను లక్షల కోట్లు వచ్చింది. అంటే ప్రభుత్వం సవరించినటువంటి ద్రవ్య ద్రవ్య లోటు ఏదైతే ఉందో దాంట్లో ఎయిటీ సిక్స్ పర్సెంట్ మనకి లెవెన్ మంత్స్లో అనేటువంటిది రికార్డ్ చేయడం జరిగిందనమాట. అది అదేవిధంగా మరి ప్రీవియస్ ఫైనాన్షియల్ ఇయర్లో కనుక చూసుకుంటే అది ఇప్పుడు ఎనభై ఆరు శాతం ద్రవ్యలోటు రీచ్ అయింది. అంతకుముందు అదే సమయానికి ఎనభై రెండు శాతం ద్రవ్యలోటుకు రీచ్ అయింది. అంటే ద్రవ్యలోటు అప్పటికంటే కూడా ఇప్పుడు ఎక్కువగా ఉందని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు అనమాట. అసలు ద్రవ్యలోటు అంటే ఏమనుకున్నాం మనం అంటే ప్రభుత్వానికి వచ్చేటువంటి రాబడి, రాబడి ఏదైతే ఉంటుందో రాబడి, ప్రభుత్వం చేసేటువంటి ఖర్చు ఏదైతే ఉంటుందో ఖర్చు, రాబడికి ఖర్చుకి మధ్య ఉన్నటువంటి ఎక్స్పెండిచర్కి మధ్య ఉన్నటువంటి డిఫరెన్స్ ఏదైతే ఉంటుందో దాన్ని మనం ద్రవ్య లోటు అంటాము. ఆ వ్యయాన్ని, ఆ వ్యత్యాసాన్ని మనం ద్రవ్య లోటు అంటాము. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో మనకి ద్రవ్య లోటు జీడిపిలో ఫైవ్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ అయితే ఉందండి. మొత్తం మనకి పదిహేడు పాయింట్ మూడు ఐదు లక్షల కోట్లు ద్రవ్య లోటు ఉండవచ్చు, పదిహేను పాయింట్ పదిహేడు పాయింట్ మూడు ఐదు లక్షల కోట్లు ద్రవ్య లోటు ఉండవచ్చు అని ప్రభుత్వం అంచనా వేస్తే ఒక ఒక నెలకు ముందుగా మనకి పదిహేను లక్షల కోట్లు ఎనభై ఆరు శాతం ద్రవ్యలోటు వచ్చింది. అసలు ఎవరు దీన్ని అనౌన్స్ చేశారు? కంట్రోలర్ ఆఫ్ జ కంట్రోలర్ జనరల్ ఆఫ్ అకౌంటెన్సీ విడుదల చేసినటువంటి గణాంకాల ప్రకారం చూసుకుంటే ప్రస్తుత ఆర్థిక సంవత్సరం ఫిబ్రవరి వరకు మనకు ఎంత అంటే ఆదాయం అనేటువంటిది ఎంత వచ్చింది అంటే ఇరవై రెండు పాయింట్ నలభై ఐదు లక్షల ఇరవై రెండు పాయింట్ నాలుగు ఐదు లక్షల కోట్లు భారతదేశానికి ఆదాయం ఉంది. ఇందులో ట్యాక్స్ రెవెన్యూ ఉంటుంది, నాన్ ట్యాక్స్ రెవెన్యూ ఉంటుంది, అదేవిధంగా వివిధ సంస్థల మీద వచ్చేటువంటి రిసిప్ట్స్ అయి ఉంటాయి, లాభాలు అయి ఉంటాయి. ప్రభుత్వానికి ఆదాయ మార్గాలు అనేక మార్గాలు ఉన్నాయి. ఇప్పుడు మనకి ఫిబ్రవరి నాటికి ఆదాయం ఎంత అంటే రెండు ఇరవై రెండు పాయింట్ నాలుగు ఐదు లక్షల కోట్లు ఆదాయం ఉంది. దీంట్లో ఇది అంచనాల్లో ఎనభై ఒకటి పాయింట్ ఐదు శాతం అంటే మనకి ఎంత రాబడి వస్తుందని మనం అంచనా వేసుకున్నాం కదా, ఆ అంచనాల్లో పదకొండు నెలలకి ఎనభై ఒకటి పాయింట్ ఐదు శాతం వచ్చింది. వంద శాతం రావాలి యాక్చువల్గా, ట్వెల్వ్ మంత్స్కి నైంటీ పర్సెంట్ అబౌవ్ రావాలి, బట్ ఎయిటీ వన్ పర్సెంట్ అంటే ఆదాయం అనేటువంటిది వేసుకున్న అంచనా కంటే తగ్గింది. బట్ వేయమనుకున్నది వేసుకున్న అంచనా కంటే పెరిగిందని కూడా మీరు గమనించాలన్నమాట. సో ఇక్కడ ఇందులో పన్నుల ఆదాయం ఎంత? మరి ఇరవై నాలుగు ఇరవై రెండు పాయింట్ నాలుగు ఐదు లక్షల కోట్ల ఆదాయంలో tax revenue eighteen point four nine lakhs ఉందని, అదేవిధంగా ట్యాక్సేషన్ అంటే నాన్ ట్యాక్స్ రెవెన్యూ మూడు పాయింట్ ఆరు లక్షల కోట్లు ఉందని, non capital receipts non capital receipts అంటే నాన్ క్యాపిటల్స్ మీద వచ్చేటువంటి రిసిప్ట్స్ ఏవైతే ఉన్నాయో అవి ముప్పై ఆరు వేల నూట నలభై కోట్లు ఉన్నాయని మనం ప్రభుత్వం ఆదాయాన్ని అంచనా వేసింది. అదేవిధంగా వ్యయం ఎంత ఉందంటే ముప్పై ఏడు పాయింట్ నాలుగు ఏడు లక్షల కోట్లు. ఆదాయం ఏమో ముప్పై ఆరు point one one four zero lakhs అయితే ఖర్చు ముప్పై ఏడు లక్షల కోట్లు ఉంది. ఆదాయం ఎక్కువ ఉందా, ఖర్చు ఎక్కువ ఉందా? ఖర్చు ఎక్కువ ఉంది. కాబట్టి ఈ వ్యయం నుంచి ఆదాయాన్ని తీసేస్తే వచ్చేటువంటిదే మనకి ఏమని చెప్తామంటే రెవెన్యూ డెఫిసిట్ అని చెప్తాము, ద్రవ్య లోటు అని చెప్తాము. ఆ ద్రవ్య లోటు మనకి ఎంత ఉందని చెప్పారు? పదిహేను లక్షల కోట్లు ద్రవ్య లోటు ఉందని చెప్పేసి మనకి చెప్పడం జరిగిందనమాట. సో మరి ఈ వ్యయాల్లో ఏ వ్యయాలు ఎక్కువ చేస్తున్నామంటే ఇందులో మనకి రెవెన్యూ వ్యయం, రెవెన్యూ వ్యయం మీద ఇరవై తొమ్మిది పాయింట్ నలభై ఒక లక్షల కోట్లు. ప్రభుత్వం చేసేటువంటి వ్యయాల్ని రెండు రకాలు అంటాం. ఇరవై రెవెన్యూ వ్యయం, రెవెన్యూ వ్యయం అంటే తిరిగి రానిదనమాట. అంటే మనకి జీతాలు చెల్లించడం మీద కానీ, అదేవిధంగా మనకి సబ్సిడీలు ఇవ్వడంలో కానీ, లేదంటే మనకి స్కీములు అందించడంలో కానీ, బటన్ నొక్కడంలో కానీ, ఇట్లాంటివి చేసే అన్నింటినీ కూడా రెవెన్యూ వ్యయాలు అంటారు. వీటి వల్ల ఏ ఉపయోగం ఉండదు. అదే మూలధన వ్యయం అంటే ఏంటంటే ప్రభుత్వం దేని మీద వ్యయం చేస్తే దాని మీద తిరిగి మళ్ళీ మనకి లాభం వచ్చేటువంటి వ్యయాన్ని మూలధన వ్యయం అని అంటాం. అంటే భవనాలు, రోడ్లు ఇట్లాంటివి నిర్మించడం వల్ల ఆదాయం పెరుగుతుంది ఫర్దర్గా. కాబట్టి అది మూలధన వ్యయం అంటాం. మూలధన వ్యయమేమో ఎనిమిది లక్షల కోట్లు, రెవెన్యూ వ్యయం ఇరవై తొమ్మిది లక్షల కోట్లు ఉంది. మొత్తంగా మనకి చూసుకున్నట్లయితే వ్యయం అనేటువంటిది ముప్పై ఏడు లక్షల కోట్లు అయితే డిసైడ్ అయింది అయ్యింది. బట్ వచ్చేటువంటి ఇన్కమ్ ముప్పై ఆరు లక్షల కోట్లు అయింది. కాబట్టి మనకు ద్రవ్య లోటు ఫిబ్రవరి నాటికి ఎంత అండి? పదిహేను లక్షల కోట్లని తెలిసింది. ఇది బాగా మీకు కాన్సెప్ట్ అర్థమైంది అనుకుంటున్నాను, గుర్తుపెట్టుకోండి. ఇది కరెంట్ ఎకానమీ పాయింట్ ఆఫ్ వ్యూలో. ఇక మరొక ముఖ్యమైనటువంటి టాపిక్ చూసుకుంటే ప్రముఖ మల్టీనేషనల్ బ్యాంకింగ్ వ్యవస్థ అయినటువంటి అమెరికాలో ఉన్నటువంటి వ్యవస్థ అయినటువంటి గ్లోబల్ బ్రోకరేజ్ సంస్థ అయినటువంటి మార్గాన్ స్టాన్లీ మార్గాన్ స్టాన్లీ అనేటువంటి సంస్థ భారతదేశ జీడిపి అంచనా వేసినటువంటి అంచనాను సవరించింది. ఫస్ట్ భారతదేశం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరానికి జీడిపి వృద్ధి రేటు అనేటువంటిది ఆరు పాయింట్ ఐదు శాతం సాధిస్తుంది అని అంచనా వేసింది. మార్గాన్ స్టాన్లీ ఎవరు? న్యూయార్క్లో ఉన్నటువంటి ప్రముఖ మల్టీనేషనల్ బ్యాంకింగ్ సంస్థ. ఈ సంస్థ ప్రతి దేశం యొక్క జీడిపిని అంచనా వేస్తుంది. భారతదేశం యొక్క జీడిపి అంచనా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి ఆరు పాయింట్ ఐదు సున్నా శాతం జీడిపి ఉంటుంది అని అంచనా వేసింది. కానీ ఆ అంచనాను పెంచడం జరిగింది. ఎందుకనంటే ఎంతకు పెంచింది? ఆరు పాయింట్ ఐదు సున్నా శాతం నుంచి కాదు, భారతదేశ ఆర్థిక వ్యవస్థ అభివృద్ధి చెందుతుంది కాబట్టి ఆరు పాయింట్ ఎనిమిది శాతానికి పెరిగేటువంటి అవకాశం ఉందని తను వేసినటువంటి అంచనాను తానే సవరించుకుంది. ఇది భారతదేశ వృద్ధికి ఒక రకమైనటువంటి సూచికగా చెప్పుకోవచ్చు అనమాట. ఇట్లాంటి అంచనాలే మనకి షేర్ మార్కెట్ వాల్యూస్ అన్ని పెంచుతుంటాయి అనమాట. సో ఇట్లా చూసుకున్నట్లయితే ఎందువల్ల పెరుగుతాయని మరి చెప్పాలి కదా. పారిశ్రామికంగా భారతదేశం అభివృద్ధి చెందుతుంది. గత బడ్జెట్లతో పోలిస్తే మూలధనం మీద వ్యయం అనేటువంటిది పెంచుతుంది భారతదేశం. ఏ దేశమైనా సరే రెవెన్యూ వ్యయం కంటే భారత మూలధనం మీద వ్యయం కనుక ఎక్కువ చేసినట్లయితే ఆ దేశ అభివృద్ధి సాధ్యపడుతుంది. రెవెన్యూ వ్యయం చేసుకున్నట్లయితే ఏమవుతుంది అంటే అది ఆ దుబారాగా ఖర్చు అవుతుంది, అభివృద్ధి అనేటువంటిది ఆటంకం ఏర్పడుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీరే ఉన్నారు, మీరు మీరు సంపాదించినటువంటి సంపాదనలో బ్యాంకులో దాచుకోవడము, పొలం కొనుక్కోవడము, ఇల్లు కొనుక్కోవడము, బంగారం కొనుక్కోవడం చేస్తే అది ఫ్యూచర్లో మీ అభివృద్ధికి ఉపయోగపడుతుంది. వచ్చినటువంటి డబ్బులతో సినిమాలు సినిమాలు చూడడము, ఇష్టం వచ్చినట్టు బిర్యానీలు తినడము, రోడ్ల మీద తిరగడం ఇట్లా చేస్తే అది ఖర్చు, ఇది ఖర్చు. కాబట్టి ఈ ఖర్చు వల్ల మీకు ఏమాత్రం ఉపయోగం ఉండదు. అదేవిధంగా మనం సంక్షేమ పథకాలు, బటన్ నొక్కడాలు, లేదంటే మనం ఇష్టం వచ్చినట్టుగా ఖర్చు పెట్టడాలు, సబ్సిడీలు ఇవ్వడాలు కనుక ప్రభుత్వం చేసినట్లయితే తాత్కాలిక ప్రయోజనం ఉంటుంది, ఎంటర్టైన్మెంట్ ఉంటుంది తప్ప ఫ్యూచర్లో ఉపయోగం ఉండదు. కాబట్టి మూలధన వ్యయం, కేంద్ర ప్రభుత్వంలో మూలధన వ్యయం అనేటువంటిది పెరుగుతూ ఉంది. ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాత్రం మూలధన వ్యయం అనేటువంటిది తగ్గుతూ ఉందన్నమాట. ఇక్కడ మూలధన వ్యయం పెరుగుతుంది కేంద్ర ప్రభుత్వంలో, కాబట్టి జీడిపి పెరిగేటువంటి అవకాశం ఉందని చెప్పేసి మనకి చెప్పడం అయితే జరిగిందనమాట. కాబట్టి భారతదేశం యొక్క జీడిపి గ్రోత్ రేట్ అనేటువంటిది ఎంత పాయింట్ ఆరు పాయింట్ ఎనిమిది శాతానికి సవరించింది గ్లోబల్ బ్రోకరేజ్ సంస్థ అయినటువంటి మార్గాన్ స్టాన్లీ అనేటువంటి సంస్థ. అంటే భారతదేశ జీడిపి అనేటువంటిది పెరగబోతుంది అనేటువంటిది ఇక్కడ మనకు తెలుస్తుంది. ఇక భారతదేశ కనీస వేతనం మరొక అంశం చూస్తే మనకి ఇక్కడ భారతదేశం యొక్క కనీస వేతనం జీవన వేతనానికి కనీస జీవన వేతన నిర్ణయం అనేటువంటిది జరగబోతుంది. అంటే భారతదేశంలో ఒక వ్యక్తికి కనీసం ఎంత జీవనం, ఎంత వేతనం అనేటువంటిది, మినిమం వేతనం అనేటువంటిది ఇవ్వాలి అనేటువంటి అంశంపై చాలా కాలం బట్టి సరైనటువంటి ఒక స్పష్టమైనటువంటి ప్రకటన అయితే భారత ప్రభుత్వం నుంచి లేదు ఇప్పటి వరకు కూడా. అంటే ఒక మినిమం వేజ్ ఎంత అనేటువంటిది నిర్ణయించడంలో, ఎందువల్లనంటే మినిమం వేజ్ నిర్ణయించాలంటే అనేక అంశాలు అందులో ముడిపడి ఉంటాయి. ఒక వ్యక్తి వచ్చేటువంటి మినిమం వేజ్ ద్వారా తాను ఉన్నతంగా తను అంటే స్టాండర్డ్ ఆఫ్ లివింగ్ అనేటువంటిది లీడ్ చేస్తూ తన కుటుంబాన్ని పోషిస్తూ తనకి న్యూట్రిషన్ ఫుడ్ అనేటువంటి తీసుకునే విధంగా వచ్చేటువంటి సాలరీనే మనం మినిమం సాలరీ, మినిమం వేజ్ అని అంటాము. కానీ దాన్ని నిర్ణయించడంలో అనేకమైనటువంటి లోపాలు కానీ అనేకమైనటువంటి క్లిష్ట పరిస్థితులు కానీ ఉన్నాయి. ఎందుకంటే దేశంలో భారతదేశం అనేటువంటిది అతి సువిశాలమైనటువంటి దేశం, చిన్న దేశం కాదు. అనేక అంటే largest, one of the largest, fifth largest country మంది. అనేక రాష్ట్రాలు, అనేక రకాలైనటువంటి ప్రాంతాలు, అనేక రకాలైనటువంటి జీవన విధానాలు ఇన్ని ఉన్నప్పుడు ఒకే స్టాండర్డ్ జీవన వేతనాన్ని అనేటువంటి దాన్ని నిర్ణయించడం అనేటువంటిది చాలా కష్టం. కాబట్టి భారత ప్రభుత్వం రెండు వేల ఇరవై ఐదు నాటికి ఒక జీవన ప్రమాణ వేతనాన్ని నిర్ణయించాలని నిర్ణయించుకోవడం జరిగింది. దీనిలో భాగంగా దీనిలో భాగంగా ఎవరి యొక్క సహాయం తీసుకోబోతుంది అంటే ఐఎల్ఓ, ఇంటర్నేషనల్ లేబర్ ఆర్గనైజేషన్ ఏదైతే ఉందో ఐఎల్ఓ యొక్క సహాయం అనేటువంటిది భారత ప్రభుత్వం కోరింది. ఐఎల్ఓ సహాయం కోరి జీవన వేతనం అనేటువంటి దాన్ని నిర్ణయించడంలో సహాయం చేయమని కోరింది అనమాట. జీవన వేతనం అంటే ఏంటి? దేశ పరిస్థితులను పరిగణలోకి తీసుకొని సాధారణ పని గంటల్లో ఒక కార్మికుడు పనిచేసి అతని కుటుంబానికి సరైన జీవన ప్రమాణాన్ని పోయి అవసరమైన తన కుటుంబానికి సరైన జీవన ప్రమాణాన్ని అందించడానికి అవసరమైన ఆదాయాన్ని నిర్వచించడాన్ని జీవన ప్రమాణం ఏమంటాం. అంటే ఒక వ్యక్తి పనిచేస్తున్నప్పుడు అతనికి వచ్చేటువంటి ఇన్కమ్ తన కుటుంబానికి సరైనటువంటి జీవన ప్రమాణాన్ని అందించే అంత ఇన్కమ్ వస్తే అది మినిమం వేజ్ అని అంటాం అనమాట. ఆ వేజ్ని నిర్ణయించడంలో చాలా క్లిష్ట పరిస్థితులు భారతదేశంలో ఉన్నాయి కాబట్టి ఐఎల్ఓ సహాయాన్ని కోరింది. రెండు వేల ఇరవై ఐదు నాటికి ఇది మనకు మినిమం వేజ్ అనేటువంటిది ప్రకటించబోతున్నారు అనమాట. సో ఈ వేతనాలపై అనేక కోడ్స్ ఉన్నాయి. రెండు వేల పంతొమ్మిదిలో అనౌన్స్ చేసినప్పటికీ కూడా అన్ని రాష్ట్రాలకు వర్తించే విధంగా ఇది లేకపోవడము, దీనికి ముఖ్యంగా భారతదేశంలో తొంభై శాతం మంది, తొంభై మూడు శాతం అప్రాక్సిమేట్గా అసంఘటిత రంగం, వాళ్ళు అసంఘటిత రంగంలో పనిచేస్తూ ఉన్నారు మన భారతదేశంలో. సంఘటిత రంగం అంటే మనకి ప్రభుత్వ సంస్థలు ఇట్లాంటి వాటిలో, అదేవిధంగా అనార్గనైజ్డ్ సెక్టార్లో ఎక్కువగా పనిచేస్తూ ఉన్నారు కాబట్టి వాళ్ళని ఐడెంటిఫై చేసి నిర్ణయించడము, వివిధ పరిస్థితులు, ఫుడ్ హ్యాబిట్స్, రాష్ట్ర పరిస్థితులు ఇట్లన్నింటినీ అంచనా వేయడం అనేటువంటిది కష్టమైనటువంటిది కాబట్టి ఇది నిర్ణయించడానికి ఐఎల్ఓ సహాయం కోరింది. బట్ ఇది కనుక నిర్ణయిస్తే ఆర్థిక అసమానతలు, ఆదాయ అసమానతలు అనేటువంటి తగ్గుతాయి, పేదరికం తగ్గేటువంటి అవకాశం ఉంది, జీవన ప్రమాణాలు ప్రజలకు పెరిగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి రెండు వేల ఇరవై ఐదు నాటికి దీన్ని అనౌన్స్ చేయబోతున్నారు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే భారతదేశ ఎగుమతులు, భారతదేశ ఎగుమతుల్లో గణనీయమైనటువంటి వృద్ధి అనేటువంటిది వచ్చింది అని చెప్పి భారత ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. రికార్డు అనేటువంటిది క్రియేట్ చేయడం జరిగింది. మరి గత పదకొండు నెలల్లో, ఎందుకు పదకొండు నెలలు అంటున్నామంటే ఇది ఫైనాన్షియల్ ఇయర్ ఎండింగ్ మంత్ కాబట్టి లాస్ట్ లెవెన్ మంత్స్ బట్టి కనుక చూసుకున్నట్లయితే భారతదేశంలో గరిష్ట స్థాయిలో నలభై ఒకటి పాయింట్ నలభై బిలియన్ డాలర్లు నలభై ఒకటి పాయింట్ నలభై బిలియన్ డాలర్ల ఎగుమతులు జరిగాయి. ఎప్పుడు కూడా ఒక దేశంలో ఎగుమతులు ఎక్కువ ఉండి దిగుమతులు తక్కువ ఉన్నట్లయితే ఆ దేశ వాణిజ్య విధానం అనేటువంటిది అంటే అభివృద్ధిదాయకంగా ఉంటుంది. బట్ భారతదేశంలో వాణిజ్య లోటే ఉంది. అయినప్పటికీ గత సంవత్సరాలతో పోల్చినప్పుడు మన వాణిజ్యం అనేటువంటిది పెరిగింది. ముఖ్యంగా ఎక్స్పోర్ట్స్ అనేటువంటివి పెరిగాయి. ఎక్స్పోర్ట్స్లో కేవలం పదకొండు నెలల్లోనే నలభై ఒకటి పాయింట్ నలభై బిలియన్ డాలర్ల ఎక్స్పోర్ట్స్ భారతదేశం ఇతర దేశాలకు చేయడం అనేటువంటిది ఒక రికార్డుగా అనేటువంటి చెప్పుకోవచ్చు. గత ఇరవై గత ఏప్రిల్లో ప్రారంభమైనటువంటి ఆర్థిక సంవత్సరంలో ఈ యొక్క మార్చి ఎండింగ్ నాటికి మనకి నలభై ఒక పాయింట్ నలభై బిలియన్ డాలర్ల ఎక్స్పోర్ట్స్ అయితే భారతదేశం నుంచి చేసాం. ఇందులో మనం ఏం ఎక్స్పోర్ట్స్ ఎక్కువగా చేస్తున్నామంటే engineering goods, electronic goods, pharma goods ఇవన్నీ కూడా బాగా ఎక్స్పోర్ట్స్ అనేటువంటి భారతదేశం నుంచి పెరగడం వల్ల ఈ ఈ విధమైనటువంటి రికార్డ్ అనేటువంటిది నెలకొల్పడం జరిగింది. అదేవిధంగా భారతదేశ దిగుమతులు కూడా, మరి ఎగుమతులు పెరిగాయి, బాగానే ఉంది. దిగుమతుల పరిస్థితి ఏంటి అంటే దిగుమతులు కూడా భారతదేశంలో పెరగ పెరిగాయి. సో ఎంత శాతం పెరిగాయి? పన్నెండు పాయింట్ ఆరు శాతం పెరిగాయి. అంటే ఎంత ఉంది దిగుమతులు? ఎంత ఉన్నాయండి భారతదేశంలో? అరవై పాయింట్ పదకొండు బిలియన్ డాలర్లు ఉన్నాయి దిగుమతులు. మరి ఎగుమతులు ఎంత ఉన్నాయి? నలభై ఒకటి పాయింట్ నలభై బిలియన్ డాలర్లు ఉన్నాయి. అంటే అప్రాక్సిమేట్గా ఇరవై బిలియన్ డాలర్లు ఏంటి, పంతొమ్మిది బిలియన్ డాలర్లు ఏంటి వాణిజ్య లోటు. మరి ఎందుకు పెరిగిందని గొప్పగా చెప్పుకున్నాం అంటే అంతకుముందు ఇంకా అధ్వానంగా పరిస్థితి ఉండేది, ఇప్పుడు గ్రాడ్యువల్గా మన ఎక్స్పోర్ట్స్ అనేటువంటివి పెరుగుతున్నాయి. ఇది ఒక మంచి శుభపరిమాణంగా చెప్పుకోవచ్చు. సో ఈ విధంగా మనకి వాణిజ్య లోటు పద్దెనిమిది పాయింట్ డెబ్బై బిలియన్ డాలర్లు అయితే ఉంది. ఇది ఇంతకుముందు ఇంకా ఎక్కువ ఉండేది, ఇప్పుడు తగ్గుతుంది కాబట్టి మనం మంచి అంశంగా దీన్ని చెప్పుకోవచ్చు. ఫ్యూచర్లో ఇంకా మనకి భారతదేశం నుండి ఎక్స్పోర్ట్స్ అయితే పెరుగుతాయి ఎప్పుడు ఇండస్ట్రీస్ అవి వచ్చినప్పుడు. ఇక దీంట్లో మనకి దిగుమతుల్లో ఎగుమతులు ఏం చెప్పుకున్నాం మనం? ఎలక్ట్రానిక్ గూడ్స్, ఫార్మా గూడ్స్ ఇవన్నీ కూడా భారతదేశం నుంచి ఇతర దేశాలు కొంటూ ఉన్నాయి అని చెప్పుకున్నాం. మనం మనం ఎక్కువ ఏం దించుకుంటున్నాం, ఏం దిగుమతులు చేస్తున్నాం అంటే భారతదేశంలో ఎక్కువగా దిగుమతి చేసేటువంటి అంశాల్లో మనకి ఏంటి అంటే పసిడి, బంగారం. ఒక భారతీయులు చేసేటువంటి ఒక పనికిరాని పని ఏంటంటే బంగారాన్ని అవసరం లేకపోయినా విపరీతంగా కొంటూ ఉంటారు. దానికి డిమాండ్ ఉంది కాబట్టి ఇతర రాష్ట్ర ఇతర దేశాల్లో, మన దేశంలో ప్రొడ్యూస్ కాదు కాబట్టి ఇతర దేశాల నుంచి మనం దిగుమతి చేసుకుంటాం. ఇతర దేశాల నుంచి దిగుమతి చేసుకోవడం వల్ల మన దేశంలో ఎక్స్పోర్ట్స్ ద్వారా సంపాదించినటువంటి మనం ఎక్స్పోర్ట్స్ ద్వారా సంపాదించినటువంటి విదేశీ మారక ద్రవ్యాన్ని ఈ పరికిమాల బంగారాన్ని ఇంపోర్ట్ చేసుకోవడానికి మనం ఖర్చు పెట్టేస్తూ ఉంటాము. కాబట్టి భారతదేశంలో వాణిజ్య లోటు అనేటువంటిది ఉండడానికి ప్రధానమైనటువంటి కారణం పసిడి మరియు పెట్రోల్ దిగుమతులు చేసుకోవడం. పెట్రోల్ అనేటువంటి తప్పదు, ఆర్థిక వ్యవస్థకి ఇంజన్ కాబట్టి, బట్ పసిడి అంత దిగుమతి చేసుకోవాల్సినటువంటి అవసరం లేదు కాబట్టి దీన్ని తగ్గించడానికే ప్రభుత్వం అనేక రకాలైనటువంటి ట్యాక్సులు వేస్తున్నప్పటికీ కూడా దాని ధర ఎంత పెరిగినా సరే మనం కొంటూనే ఉంటున్నాం, దిగుమతులు చేస్తూనే ఉన్నాం. భారతీయులకి పసిడి అంటే అంత మోజు ఉంది కాబట్టి మరి గత సంవత్సరంతో పోలిస్తే నూట ముప్పై మూడు పాయింట్ ఎనభై రెండు శాతం పసిడి దిగుమతులు అదర్ కంట్రీస్ నుంచి దిగుమతి జరగడం జరిగింది. దీని యొక్క విలువ సుమారు ఆరు పాయింట్ పదిహేను బిలియన్ డాలర్లు, ఆరు పాయింట్ పదిహేను బిలియన్ డాలర్ల పసిడి మనం దిగుమతి చేసుకున్నాం. దీంతో పాటు ఇంజనీరింగ్ గూడ్స్ దిగుమతి చేసుకున్నాము. అదేవిధంగా నెక్స్ట్ చూసినట్లయితే మనకి విదేశీ వస్తువులు, నెక్స్ట్ మనకి ఇంజనీరింగ్ గూడ్స్, ఎలక్ట్రానిక్ గూడ్స్ వీటిని కూడా మనం దిగుమతులు అనేటువంటివి బాగా భారతదేశంలో పెరగడం జరిగింది. కాబట్టి ఎగుమతులు రికార్డు సృష్టించినప్పటికీ కూడా దిగుమతులు కూడా పెరుగుతూనే ఉన్నాయన్న విషయాన్ని మనం ఇక్కడ గమనించాలి. ఇక నెక్స్ట్ చూస్తే భారతదేశము భారత ప్రభుత్వం వచ్చే ఆర్థిక సంవత్సర ప్రథమార్థంలో ఏడు పాయింట్ ఐదు లక్షల కోట్లు రుణం తీసుకోవాలని నిర్ణయించుకున్నట్లుగా భారతదేశ ప్రభుత్వం తెలియజేయడం జరిగింది. ఏడు పాయింట్ ఐదు లక్షల కోట్ల రుణాలు భారత ప్రభుత్వం సేకరించాలని అనుకుంది. ఎందువల్ల అంటే ఏ రూపంలో? సావరిన్ గ్రీన్ బాండ్స్ రూపంలో. అదేవిధంగా మిగిలినటువంటి వ్యూహాల ద్వారా మనకి ఏడు పాయింట్ ఐదు లక్షల కోట్లు సమకూర్చుకోవాలి అని నిర్ణయించుకోవడం జరిగిందనమాట. ఇది మొత్తం ఆర్థిక సంవత్సరానికి రెండు వేల ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి మనకి పద్నాలుగు పాయింట్ పదమూడు లక్షల కోట్లు, ఆర్థిక సంవత్సరం మొత్తానికి మనం పద్నాలుగు పాయింట్ పదమూడు లక్షల కోట్లు అప్పు చేయాలని భారత ప్రభుత్వం నిర్ణయిస్తే, అందులో వచ్చే ఆర్థిక సంవత్సరం ప్రథమార్థం, ప్రథమార్థం అంటే ఏప్రిల్ నుంచి మూడు నెలలు అనమాట. ఏప్రిల్, మే, జూన్ కల్లా ఎంత సేకరించాలనుకుంది? ఏడున్నర లక్షల కోట్లు సేకరించాలనుకుంది. ఏ రూపంలో అంటే sovereign green bonds. Sovereign green bonds అంటే భారతదేశము ఫిజికల్ గోల్డ్ ఫిజికల్ గోల్డ్ యొక్క దిగుమతులను తగ్గించాలనే ఉద్దేశంతో, ప్రజలకు ఒక నమ్మకమైన సెక్యూరిటీస్ని ప్రొవైడ్ చేసేటువంటి ఉద్దేశంతో సావరిన్ గోల్డ్ గ్రీన్ బాండ్స్ అనేటువంటి వాటిని రిలీజ్ చేస్తుంది. ఎవరైనా ఇన్వెస్టర్స్ భారత భారతీయ పౌరుడై ఉండి ఇన్వెస్ట్ చేయాలనుకున్నప్పుడు భారత ప్రభుత్వ అస్యూరెన్స్ రూపంలో గోల్డ్ బాండ్స్ అనేవి గ్రీన్ బాండ్స్ రూపంలో ఇస్తాయన్నమాట. ఆ గ్రీన్ బాండ్స్ రూపంలో ఇచ్చినప్పుడు అది మనకి గోల్డ్కి సబ్స్టిట్యూట్గా మనం దాన్ని వాడతాము. అంటే ఒక పది లక్షలు పెట్టి గోల్డ్ కొనాలనుకున్నప్పుడు మనం సావరిన్ గోల్డ్ గ్రీన్ బాండ్ రూపంలో మనం ప్రభుత్వాన్ని దగ్గర నుంచి కొనుక్కున్నట్లయితే పది లక్షలతో ఆ రోజు ఎంత గోల్డ్ ప్రైస్ ఉందో ఆ గోల్డ్ ప్రైస్కి ఫిక్స్ చేసి మనకి ఇస్తారు. తర్వాత మళ్ళీ మనం అమ్ముకున్నప్పుడు ఆ గోల్డ్ ప్రైస్ ఎంతైతే ఇంక్రీజ్ అయిందో దాంతో పాటుగా ప్రతి నెల కూడా కాస్త వడ్డీ అనేటువంటిది లభిస్తుంది అనమాట. ఇది గోల్డ్కి ఆల్టర్నేటివ్ గోల్డ్, అంటే ఫిజికల్ గోల్డ్ కాదు, పేపర్ రూపంలో ఉన్నటువంటి గోల్డ్. ఈ విధంగా బాండ్స్ ఇష్యూ చేయడం వల్ల ప్రభుత్వం ప్రజల దగ్గర నుంచి ఏం తీసుకోవచ్చు? రుణాన్ని సేకరించవచ్చు. ఆ విధంగా ఆ విధమైనటువంటి రుణాన్ని సేకరించడానికి ప్రభుత్వం ఫిక్స్ అయ్యింది. అంటే ఇక్కడ కేవలం ప్రభుత్వం ఇచ్చేది గ్యారంటీ మాత్రమే, ఫిజికల్గా గోల్డ్ అయితే ప్రజలకే పోతుంది. బట్ ప్రభు ప్రజలకు అత్యంత నమ్మకమైనటువంటి వ్యవస్థ ఏంటి? ప్రభుత్వమే. కాబట్టి అవి కొంటారు, అవి కొని వాళ్ళకి అవసరమైనప్పుడు దాన్ని గోల్డ్గా మళ్ళీ కన్వర్ట్ చేసుకుంటారు. గోల్డ్ కంటే గోల్డ్ వాల్యూతో కన్వర్ట్ చేసుకుంటారు, ఫిజికల్ గోల్డ్గా కాదు. ఇది ఒక ఈ పద్ధతి ద్వారా దాదాపుగా ఏడున్నర లక్షల కోట్లు మొదటి ప్రథమార్థంలో సేకరించాలని, చివరికి నెక్స్ట్ ఫైనాన్షియల్ ఇయర్ కల్లా పద్నాలుగు పాయింట్ మూడు లక్షల కోట్లు ప్రజల దగ్గర నుంచి సేకరించాలని ప్రభుత్వము నిర్ణయించడం అయితే జరిగిందనమాట. సో ఇవి ఈరోజు ముఖ్యమైనటువంటి ఈ వారంలో జరిగినటువంటి ముఖ్యమైనటువంటి current economy updates. ఇక దీంతో పాటు నెక్స్ట్ చూసినట్లయితే ఎల్ఐసి, జిఐసి ఈ రెండు సంస్థలు ఏవైతే ఉన్నాయో వీటిని ప్రముఖ ప్రముఖ ఎల్ఐసి రెగ్యులేటింగ్ అథారిటీ ఎవరైతే ఉందో, ఇన్సూరెన్స్ రెగ్యులేటింగ్ అథారిటీ ఎవరైతే ఉన్నారో ఐఆర్డిఐఏ ఐఆర్డిఐఏ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి గాను మూడు బీమా సంస్థలను మూడు బీమా సంస్థలను డిఎస్ఎస్ఐ అంటే డొమెస్టిక్ సిస్టమాటిక్ ఇంపార్టెంట్ ఇన్సూరెన్స్గా గుర్తించడం జరిగింది. ఆ మూడు సంస్థలు ఏమిటి అని చూసుకున్నట్లయితే ఇక్కడ మూడు సంస్థలు, ఒకటి General Insurance Corporation of India, Life Insurance Corporation of India, New India Assurance Corporation of India. ఈ మూడు సంస్థల్ని కూడా జిఐ జిఎస్ఎస్ జిఎస్ఐ అని మనకి నిర్ణయించడం జరిగింది. అంటే డొమెస్టిక్ సిస్టమాటిక్ ఇంపార్టెంట్ ఇన్సూరెన్స్గా గుర్తించడం జరిగింది ఐఆర్డిఐ. అంటే ప్రముఖ ఇన్సూరెన్స్ రెగ్యులేటింగ్ డెవలప్మెంట్ అథారిటీ ఏదైతే ఉందో అథారిటీ ఆఫ్ ఇండియా, ఈ మూడు ఇన్సూరెన్స్ సంస్థల్ని ఈ విధంగా గుర్తించింది. ఎందుకు గుర్తించింది? గుర్తించడం వల్ల ఇంపార్టెన్స్ ఏంటి అంటే ఏ సంస్థలు అయితే వాటి యొక్క రైజ్ లేదా వాటి యొక్క ఫాల్, అంటే అవి పడిపోవడం కానీ అవి అభివృద్ధి చెందడం కానీ ఒక దేశ డొమెస్టిక్ ఎకానమీని అత్యంత ప్రభావితం చేస్తాయో, అంటే అది అభివృద్ధి చెందితే ఆ దేశం అత్యంత అభివృద్ధి చెందుతుంది, ఫాల్ అయితే ఫెయిల్ అయితే దాని యొక్క ఇంపాక్ట్ ఆ దేశ ఆర్థిక వ్యవస్థ మీద అత్యంత ఘోరంగా ఉంటుంది. అట్లాంటి వాటిని ఐడెంటిఫై చేసి వాటిని జిఎస్ఐఐ అనేటువంటి స్టేటస్ అనేటువంటిది ఐఆర్డిఐ ఇవ్వడం జరుగుతుంది. ఈ సంవత్సరం మనకి ఈ మూడు సంస్థలు, ఒకటి Life Insurance Corporation of India, అదేవిధంగా General Insurance Corporation of India, దాంతోపాటుగా New India Assurance Corporation of Limited అనేటువంటి మూడు సంస్థలకు ఈ స్టేటస్ అనేటువంటిది ఐఆర్డిఐ ఇవ్వడం అయితే జరిగింది. కాబట్టి ఇటు మూడింటిని కూడా గుర్తుపెట్టుకోండి. ఇవన్నీ కూడా ప్రశ్నల రూపంలో వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. Current economy decides your future అనేటువంటిది గ్రూప్ టూలో కన్ఫర్మ్. Current economy మాత్రమే. ఇక పంచవర్ష ప్రణాళికలు ఎప్పుడు స్టార్ట్ అయ్యాయి, ఆ ప్రణాళికను ఏమనేవారు, ఈ ప్రణాళికను ఏమనేవారు, లేదంటే పేదరికానికి నిర్వచనం ఏంటి, ఇట్లాంటి క్వశ్చన్స్ వచ్చేటువంటి కాలం పోయింది. కంప్లీట్ కరెంట్ ఎకానమీ డేటా మీద ఎకానమీ అనేటువంటిది డిపెండ్ అయి ఉంటుంది. కాబట్టి మారుతున్న పరిస్థితికి అనుగుణంగా మేము క్లాసెస్ ఇచ్చి, మెటీరియల్ ఇచ్చి, టెస్ట్లు కండక్ట్ చేసి ఎవ్రీడే ఆ టెస్ట్కి explanation more than fifteen hundred క్వశ్చన్స్ని, మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ని ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఎకానమీలో ఫుల్ మార్క్స్ తెచ్చుకునే విధంగా, అంటే ఫుల్ మీన్స్ మంచి మార్క్స్ తెచ్చుకునేటువంటి విధంగా the best programme మనమే డిజైన్ చేస్తున్నాము. ఇది థౌజండ్ రూపీస్ మాత్రమే ఉంటుంది మెంటర్షిప్ ప్రోగ్రామ్. ఎకానమీకి ఉగాది నుంచి ప్రారంభమవుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. Thank you.